నెల్లూరు నగరంలోని శబరి శ్రీరామ క్షేత్రంలో తెలుగు యువత రూరల్ అధ్యక్షులు మందిపాటి శ్యామ్ ఆధ్వర్యంలో శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా యాభై ఏడు టెంకాయలను కొట్టారు. అనంతరం శ్యామ్ మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని, ఆయన మరిన్ని పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముప్పై ఏడవ డివిజన్ అధ్యక్షులు శ్రీనాథ్, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన సభ్యులు నరేష్, మిద్దె శ్రీనాథ్, సాజిద్, గోపి, చిన్న సుగుణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీవేంకటాచలస్యోత్తరదిగ్భాగే ఛాయామే కోదండరామ దక్షిణాయనే వర్షరు శరదృతో ఆశ్వయుజమాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరః భృగువాసరే విశాఖానక్షత్రయుక్తాయామస్యాం సూచితోऽస్య దేవదేవస్య శ్రీ కోదండరామస్వామినః ఉద్దిశ్య కోదండరామస్వామినః ప్రీత్యర్థమస్య యజమానస్య చిట్టేళ్ల గోత్రోద్భవస్య శ్రీధర్రెడ్డినామధేయస్య ధర్మపత్ని సుజితరామ్యాः సహ కుటుంబస్య క్షేమస్థైర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య జన్మదిన వార్షికోత్సవ సందర్భేన శ్రీ కోదండరామస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధి పాపహారే విశేషతః అజంతపాపానాం ప్రాయశ్చిత్త విమోచనే అకాలముద్ధరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ ప్రసన్నాంజనేయ కోదండరామస్వామి పాదోదకం పావనం శుభం నారాయణ.
నమస్కారం. మా అన్న, మా ఆరాధ్య దైవం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారికి జన్మదిన కార్యక్రమంగా ముప్పై ఆరో డివిజన్లోని శబరి క్షేత్రం టెంపుల్లో పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది చేయడం జరిగింది. అయితే ఈ పూజా కార్యక్రమం ఎందుకు చేశామంటే అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో ఎల్లకాలం ఆయన ఆయన కుటుంబ సభ్యులు ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో అన్ని విధాలుగా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థన చేయడం జరిగింది. అంటే వచ్చే జన్మదిన శుభాకాంక్ష, మళ్ళీ జన్మదినం వచ్చే సమయం వచ్చే సంవత్సరానికి ఆయనకి మంత్రి పదవి కూడా దక్కాలని ఆ భగవంతుని ఆశీస్సులు కోరాము. ఆ భగవంతుడి ఆశీస్సులు ఆ కుటుంబానికి ఎప్పుడు ఉండాలని, నిలవెల్లా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరుగుతుంది. ఇట్లు తెలుగుదేశం యువత నెల్లూరు నెల్లూరు రూరల్ యువత అధ్యక్షుడిగా నాకు ఈ బాధ్యత ఇవ్వడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఓకే.
ఎమ్మెల్యే గారు మా ఆరాధ్య దైవం శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా శ్రీ తెలుగు యువత అధ్యక్షుడు ఆ, నందిపాటి శ్యాము, గజరా నరేషు, గోపి వాళ్ళ మిత్రబృందం అందరూ ఇక్కడ శబరి శ్రీరామ క్షేత్రము ఆ, లో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆయన కార్యకర్తల ఆరా కార్యకర్తలకు ఎప్పుడు వెన్నంటూ ఉండేవాడు. ఆయన ఏది చేసినా ఒక సంచలనం. ఈ సందర్భంగా ఎవరు చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో చేయని విధంగా ఒకేసారి మూడు వందల ముప్పై తొమ్మిది పనులు చేయడం కానీ, వన్ టు వన్ కార్యకర్తల కష్ట సుఖాలు తెలుసుకోవడంలో వెయ్యి మందితో కలవడం కానీ రాష్ట్ర చరిత్రలో ఎవరు చేయరు. అలాంటి వినూత్న కార్యక్రమాలు చేసి ఒక కార్యకర్తలకు వెన్నంటూ ఉండి ఎవరు నియోజకవర్గంలో ఎవరు ఏ ఎమ్మెల్యే చేయని విధంగా, మంత్రులు కూడా చేయని విధంగా నియోజకవర్గాన్ని నిత్యం అభివృద్ధి ప- పయనంలో నడిపించే మా శ్రీధర్ రెడ్డి గారికి ఆ ని- మంచి ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు ఉండాలని ఈ సందర్భంగా శబరి శ్రీరామ క్షేత్రంలో మేము పూజలు చేయడం జరిగింది. మా కార్యకర్తలందరి కోరిక, మా నియోజకవర్గం ఒక నా కార్యకర్తలందరి కోరిక ఆయన మంత్రి మంత్రిగా చూడాలని. ఆ ఆ ఈ సందర్భంగా మేము ఈ గుడిలో ఆ విధంగా ఆ, మంత్రిగా అవ్వాలని కో- కోరుకున్నాము. ఆ, ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి అందరికీ ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాం.